వకులా ఇప్పుడు మళ్ళీ న్యూ బ్రాంచెస్ ఏమైనా స్టార్ట్ అవుతున్నాయా?
అవును, న్యూ బ్రాంచ్ కూకట్పల్లిలో స్టార్ట్ చేస్తున్నాం. ఇంకొక బ్రాంచ్ వైజాగ్ లో.
ఓకే. ఓకే, ఎప్పుడు కూకట్పల్లిలో ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
సంక్రాంతికి మాక్సిమం రెండు కూడా స్టార్ట్ చేయాలని ప్లాన్ లో ఉన్నాం.
ఓ, ఇటు అటు రెండు.
ఇటు అటు రెండు.
మరి ఇక్కడ అంటే ఇక్కడ వకులా సిల్క్స్ లో ఎప్పుడు చూసినా మీరు సార్ కనబడుతూ ఉంటారు, మరి అక్కడ ఎవరు మేనేజ్ చేస్తారు?
అక్కడ ఆడ ఉంటాం ఈడ ఉంటాం అన్నట్టు అక్కడ ఉంటాం ఇక్కడ ఉంటాం, ఇక్కడ ఒక వారం అక్కడ ఒక వారం ఇంకో దగ్గర ఒక వారం అలా ఉంటాం.
ఉమ్, వైజాగ్
బేసికల్గా ఇప్పుడు కూడా మేము టెక్కల్లో వారం రోజులు ఉంటున్నాం, ప్రజలతో వారం రోజులు ఉంటారు, హైదరాబాద్ లో వన్ వీక్ ఉంటాం.
ఉమ్. అబ్బా, అసలు ఆ డ్రైవింగ్ మీరేనా చేసేది ఎక్కువగా?
డ్రైవర్ ఇద్దరు డ్రైవర్స్ ఉంటారు.
డ్రైవర్స్ ఉన్నా ఎప్పుడు మీరు డ్రైవ్ చేస్తున్నట్లే స్టేటస్ అన్ని కనబడుతూ ఉంటాయి.
ఏదో అప్పుడప్పుడు డ్రైవ్ చేసి నాకు ఇష్టం డ్రైవింగ్, కానీ శ్రీను గారు ఎక్కువ డ్రైవ్ చేయను.
ఉమ్. అదే అదే బట్ చాలా ఇష్టం అనుకుంటా కదా, చాలా ప్యాషన్ తో చేస్తా ఉంటారు అనుకుంటా.
ఇష్టం. డ్రైవింగ్ చేస్తే కొంచెం స్ట్రెస్ పోతుంది.
అవునా?
బాగుంటుంది. ఉమ్.
ఓకే, స్ట్రెస్ ఉంటుందా మాధురి గారు మీకు?
ఎందుకు ఉండదు, ఉంటుంది.
ఓకే.
స్ట్రెస్ తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాం.
ఉమ్. అంటే ఇక్కడ పర్సనల్ గా నేను మిమ్మల్ని అడుగుతున్నాను, it is completely my curiosity. Like అంటే ఇప్పుడు మనల్ని ఎవరైనా ఏమైనా అన్నారనుకోండి, ఆ టైంకి వదిలేసినా కానీ పడుకునేటప్పుడు ఎప్పుడోకప్పుడు ఏదో ఒక టైంలో గుర్తొస్తూ ఉంటాయి మాటలు. ఎందుకంటే బ్రెయిన్ లోకి వెళ్తాయి కదా, మనం కూడా మనుషులమే కదా. వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా ఆ మాటలు గుర్తొచ్చి ఎందుకు అసలు ఇన్ని అవమానాలు, మన పని మనం చేసుకుంటుంటే ప్రతి ఒక్కళ్ళకి మన మీద ఎందుకు ఏడుపు అని చెప్పేసి చాలా మంది అనుకుంటా ఉంటారు కదా. సో అలాంటివి మీకు ఎప్పుడైనా అనిపిస్తుంటాయి?
అసలు నీకు విషయం తెలిసిన మనిషి పుట్టుకతోనే ఈర్ష్య, ద్వేషం, అసూయ మూడిటితో పుడుతూ ఉంటాడంట. సో అవి లేకుండా ఏ మనిషి ఉండడు.
ఓకే.
సో దానికోసం మన బుర్రలు పగలగొట్టుకొని ఆలోచించుకొని మన నిద్ర చెడగొట్టుకొని ఆరోగ్యం చెడగొట్టుకోవాల్సిన అవసరం లేదనే నేను చెప్తున్నాను.
ఓకే.
మనీ కంటే కూడా విలువైంది హెల్త్. హెల్త్ పోతే అన్ని పోయినట్టే, హెల్త్ ఉంటే అన్ని ఉన్నట్టే మన దగ్గర. సో హెల్దీగా ఉండాలి, హెల్దీగా మెయింటైన్ చేసుకోవాలి బాడీ, మైండ్ అన్నీను. సో దానికోసం ఎవరి కోసం మనం ఎందుకు హెల్త్ పాడు చేసుకోవాలి?
సూపర్.
ఏనుగెత్తి కుక్కలు మొరుగుతాయంట, అస్సలు పట్టించుకోకూడదు. అదే అంటున్నాను, ఇంట్లో మీ ఆయన అంటే మీరు పట్టించుకోండి, పక్కవరు అంటే మనం ఎందుకు పట్టించుకోవాలి అంటున్నాను అంతే.
సో ఏంటి బిగ్ బాస్ పరిస్థితి ఏంటి? ఏంటి మొత్తానికి మాధురి గారు బిగ్ బాస్ కి వెళ్తున్నారని అయితే మాకు తెలిసింది, ఇది ఎంతవరకు నిజం?
యా, వెళ్తున్నాను. ఆ, ఒక ఇంకా ట్వంటీ పర్సెంట్ నెగిటివిటీ ఉంది కదా, ఆ మనుషులు కూడా what is Madhuri అని ప్రూవ్ చేసుకోవాలని. మాధురి శ్రీను గారితోనే ఇప్పుడు చూసారు, గ్రూప్ ఆఫ్ పీపుల్ తో ఉంటే ఎలా ఉంటుంది, ఎలా ట్యాకిల్ చేస్తుంది, ఎలా చేస్తుంది, ఇవన్నీ కూడా మీరు చూడాలంటే బిగ్ బాస్ లోకి వెళ్తే బాగుంటుంది కదా, అది కూడా చూస్తారు.
కానీ హండ్రెడ్ పర్సెంట్ నెగిటివిటీ నుంచి ఎయిటీ పర్సెంట్ పాజిటివిటీకి తీసుకొచ్చారు. కానీ ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ పాజిటివిటీ అవ్వచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ నెగిటివిటీ అవ్వచ్చు.
యా ఆఫ్ కోర్స్ అవ్వచ్చు. మనం నెగిటివ్ అయితే నెగిటివ్ అవుతాం, మనం పాజిటివ్ అయితే పాజిటివ్ అవుతాం. యద్భావం తద్భవతి, మనం ఏదనుకుంటే అదే జరుగుద్ది.
సో ఏంటి ఇద్దరు వెళ్తున్నారా?
ఇద్దరు వెళ్తే వ్యాపారాలు అన్ని ఎవరు చూసుకుంటారు?
అంటే ఎందుకు అడుగుతున్నారంటే జనరల్ గా ఎక్కడ చూసినా కానీ ఇద్దరు కనబడుతూ ఉంటారు. అండ్ మేము ఇందాక కార్ లో వచ్చినప్పుడు డిస్కస్ చేస్తుంటే మా కెమెరామెన్స్ అదే అడుగుతున్నారు, ఇలా మాధురి గారు ఎందుకు మేడం ఇవాళ సడన్ గా ఇంటర్వ్యూ అన్నారంటే, ఆవిడ బిగ్ బాస్ కి వెళ్తున్నారు కదా అన్న అంటే ఇద్దరు వెళ్తున్నారా మేడం అన్నారు.
ఉమ్.
ఇద్దరు ఎందుకు వెళ్తారు అంటే అంటే వాళ్ళు ఒకళ్ళని వదిలిపెట్టి ఒకళ్ళు ఉండరు కదా.
అంటే అందరు శ్రీనివాస్ గారు అంటే మాధురి, మాధురి అంటే శ్రీనివాస్ అని. యాక్చువల్ గా ఈ ఫోర్ ఇయర్స్ లో మా ఇద్దరం ఒక రోజు కూడా విడిచిపెట్టి దూరంగా లేము. ఇప్పుడు ఉండాల్సి వస్తే ఇదే ఫస్ట్ టైం నాకు తెలిసి.
మీ ఇద్దరికి మాక్సిమం ఎన్ని రోజులు గ్యాప్ ఉంటది? అంటే వదిలిపెట్టి ఉండడం అంటే ఒకవేళ ఆయన లేరా?
అసలు ఒక్క రోజు కూడా లేము మేము. అస్సలు లేము.
మరి ఇప్పుడు సార్ ఎలా పంపిస్తున్నారు?
అసలు అదే పంపించి అసలు వద్దంటున్నారు. పంపి అసలు తను ఉండలేరు.
ఉమ్.
అసలు సిచ్యువేషన్ చాలా టఫ్ గా ఉంది నాకే. అసలు ఏ నిర్ణయం తీసుకోలేక సతమతం అవుతున్నా.
కాదు. జనరల్ గా బిగ్ బాస్ కి వెళ్ళిన వాళ్ళు చాలా మంది ఫ్యామిలీని హోమ్ సిక్ అని చెప్పేసి ఏడ్చేస్తారు తెలుసా మీకు?
అవును.
ఇక్కడ ఏమన్నా రివర్స్ లో జరుగుతుందేమో మాధురి గారు, మేము వచ్చి సార్ ఇంటర్వ్యూ తీసుకోవాలి ఏంటి సార్ ఏంటి పరిస్థితి అంటే మాధురి లేదు కదా ఇక్కడ అని చెప్పేసి ఫీల్ అవుతారేమో ఆయన.
అవును. లేదు, ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే పాపం ఇప్పుడు నా పిల్లలు ఉన్నారు, వాళ్ళకి అమ్మ చూసుకుంటుంది. పాపం శ్రీను గారు ఎవరు చూసుకోవడానికి లేరు నేను తప్ప. సో కష్టమే. ఓ పది మంది పని వాళ్ళ మధ్యలో వదిలేసి రావాల్సి వస్తుంది.
మొత్తం అంతా అరేంజ్ చేసేసారా?
ఆల్మోస్ట్ ఎప్పుడు పది మంది ఉంటారు స్టాఫ్, సో వాళ్ళు చూసుకుంటారు. చూడాలి.
మరి పిల్లల దగ్గర కూడా వీక్లీ వన్స్ వెళ్తూనే ఉంటారు అనుకుంటా.
పిల్లలు చిన్నదైతే ఏడుస్తూనే ఉంది మమ్మీ వెళ్ళొద్దని. ఇది పెద్దవాళ్ళు ఇద్దరు బాగా సపోర్ట్ చే వాళ్ళకి తెలుసు కదా, కొంచెం ఐడియా ఉంది, వెళ్ళు మమ్మీ వెళ్ళు అని హ్యాపీగా.
వాళ్ళకి అనిపిస్తుంది కదా మమ్మీ వెళ్తే మమ్మీ
ఆ, వాళ్ళు చాలా హ్యాపీగా సెండ్ ఆఫ్ ఇచ్చారు. కానీ చిన్నది ఫైవ్ ఇయర్స్ కదా, అది వెళ్ళొద్దు మమ్మీ అని ఏడుస్తుంది.
వీక్లీ వన్స్ వెళ్తారా పిల్లల దగ్గరికి?
Weekly once.
Weekly once అదే వెళ్ళి బాగా తిరిగి తిరిగి వస్తారు అనుకుంటా.
తిరిగి వస్తాం.
వైజాగ్ లో ఎప్పుడు చూసినా కనబడుతూ ఉంటారు మంచిగా.
అవును. ఉమ్. వీక్లీ వన్స్ పిల్లలతో.
కానీ you're something different Madhuri గారు. అంటే ఒక పక్క హ్యాండిల్ చేస్తున్నారు ఇటు ఫ్యామిలీని సార్ తోటి, అండ్ బిజినెస్ హ్యాండిల్ చేస్తున్నారు, అటు పిల్లలకి ఎటు తక్కువ కాకుండా చూస్తున్నారు. అంటే ఒక పర్ఫెక్ట్ ఉమెన్ గా మీరు ఏదైతే చెయ్యాలో, ఏదైతే చేయగలరు, ఏదై ఏదైనా చేసి చూపించగలరు అన్నట్టు చేసి చూపిస్తున్నారు కదా.
ఉమెన్ ఏదైనా చేయగలదు, నేను అదే అంటాను. ఉమెన్ అంటే శక్తి. మనలో ఉన్న టాలెంట్స్ లోపల చాలా మంది దాచేస్తున్నాం. మనం తలుచుకుంటే ఏదైనా చేయగలం. అసలు సృష్టే మనం. సో మనం సాధించలేదంటే ఏది లేదు మహిళ. సో అందుకే అంటాను, చిన్న చిన్న వాటికి కృంగిపోకండి, మహిళలు తలుచుకుంటే ఏదైనా సాధించగలం. సో ఊరికే ఎవరి కోసం మన లైఫ్ స్పాయిల్ చేసుకోవద్దు అని అదే చెప్తున్నా. మన మల్టీ టాలెంటెడ్, మనం ఏదైనా చేయగలం. మన compare to men. Men physical గా బలం అవ్వచ్చు, కానీ ఉమెన్ మెంటల్ గా స్ట్రాంగ్ గా ఉంటాం.
సో ఏంటి బిగ్ బాస్ కి వెళ్తున్నారు, అన్ని రెడీ చేసుకున్నారా ఏంటి? శారీసా లేకపోతే డ్రెస్సెస్?
నేను శ్రీని గారికి ఎప్పుడు శారీస్ ఇష్టం. సో నన్ను మాక్సిమం ఈ శారీస్ లోనే చూస్తారు. నేను dresses లో చాలా తక్కువ కనిపి-
అంటే ఇక్కడ మేము ఎందుకు అడుగుతున్నామంటే వకులా కూడా ఉంది కదా మనకి ఇప్పుడు. సో వకులా ప్రమోషన్స్ బిగ్ బాస్ హౌస్ లో ఏమైనా జరుగుతున్నాయా?
అదేం లేదు, నేను ఏ శారీ కట్టుకున్నా అది ఒకలా శారీయే ఉంటుంది.
ఉమ్, ఇప్పుడు ప్రెసెంట్ మీరు బయటకు వెళ్ళారనుకోండి, ఏదైనా మ్యారేజెస్ కానీ ఏదైనా రిసెప్షన్స్ కానీ వెళ్తే మీరు అక్కడ ఇచ్చే ప్రతి గిఫ్ట్ కూడా వకులా సిల్క్స్ నుంచే ఉంటుంది.
ఒకలా శారీనే. అవును.
సో ఇప్పుడు బిగ్ బాస్ లో కూడా ఏమన్నా గిఫ్ట్స్ ఏమన్నా తీసుకెళ్తున్నారా వకులా నుంచి?
ఎలా చేయరేమో కదా. ఎలా చేస్తే తీసుకెళ్తా,
నాగార్జున గారికి ఏమన్నా ఇస్తున్నారా?
ఎలా చేస్తే ఖచ్చితంగా ఇస్తాం.
ఎలా చేస్తే ఖచ్చితంగా ఇస్తారు. బట్ నిజంగా అంటే శారీస్ కట్టుకుంటే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లో ఒక్కళ్ళే కడుతున్నారు, కాకపోతే మీరు కట్టుకుంటే డెఫినెట్ గా అక్కడ సంథింగ్ స్పెషల్ అన్నట్టే ఉంటుంది.
అసలు నాకు తెలిసి బ్యూటిఫుల్ అటైర్ ఏమైనా ఉందంటే శారీ. ఏ ఉమెన్ కైనా చీరలో ఉన్న అందం దేంట్లో కూడా ఉండదు.
ఉమ్. అందులో మాధురి గారి హైట్ కి, మాధురి గారి ఫిజిక్ కి శారీ అనేది అద్భుతంగా ఉంటదని అందరికీ తెలుసు.
శారీ ఎవరికైనా బాగుంటుంది.
Every woman is beautiful in saree.
Yes, so అంతా బానే ఉంది. ఎందుకు మాధురి గారు లోకేష్ గారి గురించి మాట్లాడారు?
ఏ ఏం మాట్లాడాను?
అంటే నాకు ఇష్టమైన లీడర్ అని చెప్పేసి చెప్పారు.
తప్పే ఉంది, ఎవరి ఇష్టమైన పొగడకూడదా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మాకు ఇష్టం, మేము వైసీపీలోనే ఉంటాం. వాళ్ళ క్వశ్చన్ చేసినప్పుడు మీకు పవన్ కళ్యాణ్ గారు అంటే సీఎం అయితే బాగుంటుందా, లోకేష్ గారు అయితే బాగుంటుందా అంటే, పవన్ కళ్యాణ్ కొన్న ఓట్ బ్యాంకింగ్ ఉంది, ఓట్ బ్యాంకింగ్ అంతా టీడీపీది, లోకేష్ గారిదే కదా.
Mm.
లోకేష్ గారికి ఒకప్పుడు పప్పు పప్పు అని కామెంట్ చేసేవాళ్ళు, తను ఎలా ప్రూవ్ చేసుకొని చూపించాడు, తను ఇంటెలిజెంట్ స్మార్ట్ అని చెప్పాను. తప్ప మీకు మాధురి గురించి తెలిసి ఏమడుగుతున్నారు? మాధురి ఏం చెప్తుంది? నేను చాలా బోల్డ్ గా స్ట్రైట్ గా నా మనసులో ఏముంటే చెప్తా, కుండ బద్దలు.
అఫ్ కోర్స్ అయినా
ఏదో కెమెరా ఉంది కదా అని యాక్టింగ్, వాళ్ళు ఏదో అడుగుతున్నారు, వాళ్ళ ముందు నటించాలి, ఇవన్నీ నాకు రాదు.
అక్కడ ఎందుకు అడుగుతున్నానంటే వన్స్ మీరు ఆల్రెడీ ఒక పార్టీలో ఉన్నప్పుడు ఇంకో పార్టీ గురించి
ఇంటర్వ్యూ అంతా చూస్తే మీరు క్వశ్చన్ చేయరు. సినిమా మీరు ఆ, మొత్తం లాస్ట్ లో ఎండింగ్ చూసి మీరు నిర్ణయించుకుంటే ఎలా అవుతుంది? క్లైమాక్స్ చూస్తే సినిమా ఏం తెలుస్తుంది మీకు?
ఓకే, మేము ఓన్లీ క్లైమాక్స్
క్లైమాక్స్ లో విలన్ ఏమో, హీరో ఏమో విలన్ చంపేస్తాడు. క్లైమాక్స్ ఒకటే చూస్తే మీరేమనుకుంటారు? సినిమా అంతా చూడకపోతే వీడేంటి వీడేంటి వీడికి చంపేస్తాడు అనుకుంటారు. కానీ మీ స్టార్టింగ్ నుంచి చూస్తే కదా ఎందుకు చంపాడు అనేది తెలుస్తుంది. స్టార్టింగ్ నుంచి ఇంటర్వ్యూ చూస్తే మేము ఎందుకు అది మాట్లాడామో తెలుస్తుంది.
అంటే అక్కడ ఇది ఈ ఇంటర్వ్యూ జరిగిన కొద్ది రోజులకే సార్ వైసీపీ నుంచి బయటకు రావడం జరిగింది కదా. సో అప్పుడు అందరూ ఏమనుకున్నారంటే మీరు లోకేష్ గారి గురించి మాట్లాడడం వల్ల ఈ ఇన్సిడెంట్ జరిగిందేమో అని చెప్పేసి చాలా మంది అనుకున్నారు.
మేబీ అయి ఉండొచ్చు, అది కూడా మిస్ రాంగ్ పోర్ట్రేట్ చేసి ఉంటారు.
ఓకే, సో ఏదేమైనా కానీ మాధురి ఎప్పుడైనా కానీ బోల్డ్ గానే మాట్లాడుతుంది, తన మనసులో ఏదుంటే అదే బయట.
నేను ఎప్పుడు స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడతాను, నేను ఎప్పుడు నిజాలే మాట్లాడతాను. నా లైఫ్ లో నేను ఎప్పుడు అబద్ధం చెప్పలేదు, చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉంటాను, నిజాలే మాట్లాడతాను.
Hmm.
నా మనసుకి ఏమనిపిస్తే అదే చెప్తాను. వాళ్ళు ఏదో అనుకుంటారని వాళ్ళు పొగడానికి ఒక మాట, వీళ్ళేదో అనుకుంటారని వీళ్ళు తిట్టడానికి ఒక మాట నేను ఎప్పుడు చెప్పను.
సో ఫైనల్ గా ఏంటి, ఆ, ఏం చెప్దాం అనుకుంటున్నారు పీపుల్ కి?
ఇంకేం అన్ని చెప్పేసాను, ఇంకేం చెప్తాను?
అన్ని చెప్పారు, బట్ బిగ్ బాస్ కి వెళ్తున్నారు కదా, సో బిగ్ బాస్
బిగ్ బాస్ వెళ్తున్నాను, నన్ను ఎలా సపోర్ట్ చేస్తారు, ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లో కూడా అలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ వల్లే నేను ఇక్కడ వరకు వచ్చాను, సో ఇక్కడ కూడా అదే మీ సపోర్ట్ కావాలి.
డెఫినెట్ గా మీరు ఎప్పుడు మీడియా కనేసరికి చాలా గ్రాటిట్యూడ్ చూపిస్తూ ఉంటారు అనుకుంటా.
ఎందుకు చూపించను? నేను సెలబ్రిటీ అయ్యానంటే మీడియా వల్ల అయ్యాను.
Hmm.
మీడియా వాళ్ళు తలుచుకుంటే మనకు పైన పెట్టగలరు, కింద పెట్టగలరు, వాళ్ళు ఎప్పుడు మంచిగానే ఉంటారు.
సో రియల్లీ మాధురి గారు రియల్లీ వండర్ఫుల్. అంటే మీరంటే నాకు ఎప్పుడు ఒక ప్రత్యేకమైన అభిమానం ఉంది. అండ్ ఇప్పుడు మీరు బిగ్ బాస్ కూడా వెళ్తున్నారు, డెఫినెట్ గా మా తరపు నుంచి మేము మిమ్మల్ని సాధ్యమైనంత వరకు సపోర్ట్ చేసుకుంటాము. I wish you all the best అండి. Thank you so much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.